అపోజిషన్ హోదా కూడా సాధించుకోలేకపోయిన వ్యక్తి. కానీ మాటలు మాత్రం కోటలు దాటుతూ ఉన్నాయి ఆయనవి. ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతున్నారు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు. మరీ ముఖ్యంగా ఈ మధ్య ఎందుకో తెలియదు, ప్రణాళికాబద్ధంగా మాట్లాడుతున్నాడా, ఏదో ఆశించి మాట్లాడుతున్నాడా, లేకుంటే వారి వ్యక్తిత్వ హననం చేయాలని మాట్లాడుతున్నాడా తెలియదు. కానీ పోలీసుల గురించి చాలా ఎక్కువగా మాట్లాడుతున్నారు. పోలీసు వ్యవస్థను కించపరిచే రీతిలో మాట్లాడుతున్నాడు ఆయన. పోలీసుల వ్యక్తిత్వాన్ని హననం చేసే రీతిలో మాట్లాడుతున్నాడు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు. 5 సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగిన విషయాలన్నింటినీ కూడా మరిచిపోయి ఏదో కొత్త జన్మెత్తినట్లుగా ఆయన ఈ రోజున మాట్లాడుతున్నాడు పోలీసు వ్యవస్థ గురించి. నేను అడుగుతున్నాను, my dear friend Jaganmohan Reddy, మీరు ఆ రోజున బంగారుపాళ్యం వెళ్తూ ఉన్నారు, మార్కెట్లోకి ఎంటర్ అయ్యారు, ఎవరో మీ కార్యకర్తకు దెబ్బ తగిలిందని వార్త వస్తే మీరు కారు దిగబోయారు. ఎస్పీ దిగటానికి ఒప్పుకోలేదు. మీరు దిగితే జనాన్ని మేము కంట్రోల్ చేయలేం, మీరు దిగితే శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుంది, మీరు దిగొద్దు సార్, కారులోనే ఉండండి అని డోర్ వేశాడు. అందుకని ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా, నోటికొచ్చినట్టు మాట్లాడతావా, ఆయన వ్యక్తిత్వ హననం చేస్తావా? చెప్పకూడదు కానీ I'm sorry, నేను కులాల ప్రస్తావన తేవాలనేది నా ఉద్దేశం కాదు. ఒక వైశ్య కులానికి చెందిన ఎస్పీ ఆయన, ఆయన్ని భయపెట్టాలని, ఆయన వ్యక్తిత్వాన్ని హననం చేయాలని, భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి కానీ వారి కార్యకర్తలు కానీ ఏదైనా ఇన్వాల్వ్ అయితే భయపడేటట్లుగా చేయాలని అతని వ్యవహార శైలి ఉంది. అతను మాట్లాడిన ఒక వ్యాఖ్య మీ దృష్టిలో పెడతాను.